కొరియర్లో వర్క్ చేస్తాడు. నాకు తోచినంతగా నేను ఇస్తున్నాను. నాకు ఫైవ్ హండ్రెడ్ ఇచ్చాడు. సార్కి ఇవ్వమంటున్నాడు, ఇస్తున్నాను.
ఏ సార్కు?
మా కోసం చాలా చేస్తున్నారు సార్. ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడున్న రోజుల్లో బయట మేము మేము బాగుండాలా, మా ఫ్యామిలీ బాగుండాలనుకుంటున్నాం. కానీ మీరు ఆడ మహిళలకు అందరికీ సేవ చేయాలని అనుకుంటున్నారు. అది చాలా గొప్ప విషయం సార్. నేను చిన్నప్పుడు ఎంత ఎదిగినా ఎదిగిన కొద్దీ ఒదగాలని అన్ సామెత విన్నా, కానీ ఇప్పుడు మీరు మిమ్మల్ని చూస్తే నాకు అలా సామెత వచ్చి అనిపిస్తుంది సార్. మీ డ్రెస్సింగ్ సెన్స్ కానీ, మీ అభయ ఫౌండేషన్ అంటే మేము ఎంతో పెద్దగా సార్ ఇలా ఉంటారు అలా ఉంటారు అనుకున్నా, కానీ మీరు ఇంత సింపుల్గా ఇలా ఉండడం వల్ల ఎంత ఉన్నారు గౌరవం అన్నీ మీకు ఎంత ఉన్నా మా దగ్గర కొంచెం మంచిగా ఉంది. లావణ్య మేడం కూడా సార్ ఈ మధ్య చాలా మా ఇబ్బంది పడతా వాళ్ళ బాధలో ఉన్నా కూడా మాకు వచ్చి మంచిగా అన్నీ చాలా హ్యాపీగా మాకు బాధ నిజంగా సార్ వాయిస్ కూడా రాకుండా పోయింది సార్ మేడంకి వచ్చి మా కోసం క్లాసులు చెప్పింది సార్. మంచిగా ఉండే మీకు ఏదో ఒకటి మంత్లీ మంత్లీ సహాయం చేస్తారు సార్.
గురుదక్షిణ మీ ఇంట్లో వాళ్ళ డబ్బులు తీసుకుని నాకు ఇవ్వడం,
సార్.
మీరు సంపాదించి నెలకి యాభై రూపాయలు ఇవ్వండి, వంద రూపాయలు ఇవ్వండి, అప్పుడు నా ఆనందానికి అంత ఉండదు.
అవును సార్.
ఆ యాభై రూపాయలు నేను ఫ్రేమ్ కట్టించుకుని పెట్టుకుంటా, యాభై ఫ్రేములను పెట్టుకుంటా. ఇంత తపన పడి, ఇంత అరిచి, ఇంత తిట్టి, ఇంత కఠినంగా వ్యవహరించి, ఇంత ఫైన్లు వేసి, ఇంత ఇది చేసి, ఏమిటి కారణం? సామ భేద దాన దండోపాయాలతో మీకు ఉపయోగపడాలనే ఆలోచన తప్ప ఇంకా వేరే ఏం లేదమ్మా. బాగుపడితే చూసి ఆనందపడే మొదటి వ్యక్తి నేను. మీరు సరిగ్గా లేకపోతే బాధపడే మొదటి వ్యక్తిని కూడా నేనే. కాబట్టి ఈ సమయాన్ని మీరు వృధా చేయకుండా, ఇక్కడితో ఆగిపోకుండా ముందుకెళ్ళండి, సంపాదించండి, సాధించండి, శోధించండి. అరే చౌటుప్పల్లో పలాని లేడీ రమ్య, శివాని, రాధ, లక్ష్మి వీళ్ళ దగ్గరికి వెళ్ళాలి ఏమైనా కుట్టాలంటే అనిపించుకోవాలి. అది సార్థకత. బట్ట విలువ కాదు, కుట్టు విలువ. సో ఆ కుట్టుకి మీరు విలువ చేకూర్చండి. దానికి అభయ సంస్థ మీతో నిలబడింది. మీరు జీవితాంతం మీరు సంపాదించే ప్రతి రూపాయిలో అభయ ఫౌండేషన్ ఉంది అని తెలుసుకోండి. Gratitude to Regal Rexnord, uh, an M N C, which is giving us uh, lakhs of rupees every year, year after year. For the last five years, they may have given uh, at least four crores. We must be thankful to